అరవింద్.
ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అది నిర్వహించడానికి మన శ్రీనివాసరావు గారు, కాటూరి శ్రీనివాసరావు గారు తన ముందుకు వచ్చి ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలి, చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి ఇదివరకు వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేశారు. కానీ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ ఇదే ఫస్ట్ టైం కండక్ట్ చేశారండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా చక్కగా వాళ్ళకి ఫ్రూట్స్ కానివ్వండి, అలాగే డ్రింక్స్ కానివ్వండి, సో అన్నీ కూడా సకల సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్గా చేసినందుకు చాలా thanks అండి శ్రీనివాసరావు గారు.
కష్టపడే వాళ్ళ కోసం పార్టీ ఆఫీస్ నిర్మించడం నాకు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు సీఎం అవడం చూడాలి, దానికోసమే స్థలం ఇచ్చాను.
పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెడుతూ చాలా సేవా కార్యక్రమాలు మేము చేస్తూ వస్తున్నాము. అలానే మెడికల్ క్యాంపులని, బయలుదేరి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, సభలు జరిగిన పవన్ కళ్యాణ్ సభలు జరిగినప్పుడు మజ్జిగ, మంచినీళ్ళు ఇవి డొనేట్ చేయడం కానీ అన్నీ కూడా మా ఊర్లో ప్రతి పిలుపుని, పవన్ కళ్యాణ్ గారి ఇచ్చే ప్రతి పిలుపుని మేము శిరసా వహించి అన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. సంవత్సరం క్రితం ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్లోనే ఆదర్శంగా ఉండే విధంగా ఆఫీసుని నిర్మించుకోవడం జరిగింది. ఈ ఆఫీసు నిర్మించిన తర్వాత కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మొదటిసారిగా ఎప్పుడు కూడా ఈ 7-8 సంవత్సరాల్లో మేము బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేయడం జరగలేదు. చిరంజీవి గారి అందరికంటే పెద్ద ఆయన, పెద్దన్నయ్య అనేటువంటి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా, 69వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ఈ యొక్క జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో ఇక్కడ బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసి మేము ఎక్కువ మంది చేత బ్లడ్ని డొనేట్ చేయించడం జరిగింది. ఈ యొక్క బ్లడ్ డొనేట్ తీసుకోవడానికి రెయిన్బో సంస్థ వారు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. మా ఊర్లో చాలామంది చాలా ఉత్సాహంగా పిలుపునిచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇలాగా డొనేట్ చేసినందుకు లాల్పురంలో వాళ్ళు కానీ, దీన్ని సహకరించిన కార్యకర్తలకు అందరికీ కూడా ఈ యొక్క లాల్పురం జనసేన పార్టీ తరపు నుంచి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కార్యక్రమానికి మా జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి గాది వెంకటేశ్వరరావు గారు, అలాగనే స్టేట్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, అలానే మా నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి కొర్రపాటి నాగేశ్వరరావు గారు, అలానే తదితర ఆలా హరి గారు, చింతా రేణుకారాజు గారు, కోటి గారు, లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా మా లాల్పురం జనసేన పార్టీ తరఫున మా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.